నమస్తే, welcome to B I J news. యేసుక్రీస్తు త్యాగానికి గుర్తుగా ఈస్టర్ ఆదివారం జరుపుకుంటారు క్రిస్టియన్లు. అసలు ఈస్టర్ అంటే ఏమిటి? ఈస్టర్ రోజు ఎందుకు ప్రతి క్రిస్టియన్లు ఉదయాన్నే సమాధుల దగ్గరకు వెళ్లి చనిపోయిన వాళ్ళ సమాధుల మీద క్యాండిల్స్ వెలిగిస్తారు? ఈస్టర్ రోజునే ఎందుకు బాప్తిస్మం తీసుకుంటారు? అసలు యేసుక్రీస్తు త్యాగం ఈ ప్రపంచానికి ఏం తెలియచేస్తుంది? ఇలాంటి చరిత్ర చెప్పే ఆసక్తికరమైన విషయాలు ఇవాల్టి స్టోరీలో తెలుసుకుందాం. ఈస్టర్ క్రిస్టియన్లకు ముఖ్యమైన రోజుల్లో ఒకటి. సిలువ వేయటం వల్ల మరణించిన యేసుక్రీస్తు మూడవ రోజున పునరుత్థానాన్ని ఈస్టర్గా క్రిస్టియన్లు జరుపుకుంటారు. మరణ అనంతరం మూడో రోజున యేసుక్రీస్తు పునరుత్థానం అనేది మరణాన్ని జయించడానికి ప్రతీక మాత్రమే కాదు, పాపం నుంచి విముక్తిగా కూడా పరిగణిస్తారు. ఈస్టర్తో క్రైస్తవులు లెంట్ సీజన్కు ఒక సంతోషకరమైన ముగింపును ఇస్తారు. ఈ సమయంలో ప్రార్థనలు, ఉపవాసం చేయటం, పాపానికి పశ్చాత్తాపం వంటి వాటి కోసం కేటాయించిన సమయం. యేసుక్రీస్తు పునరుత్థానం జ్ఞాపకార్థం జరుపుకునే క్రైస్తవ పండుగ ఈస్టర్. వసంతం మొదలైన తరువాత మొదటి పౌర్ణమి తరువాత వచ్చే ఆదివారం నాడు ఈస్టర్ జరుపుకుంటారు. కొన్ని పాశ్చాత్య చర్చిలో గ్రెగేరియన్ క్యాలెండర్ను అనుసరించి, సాంప్రదాయ చర్చిలో జూలియన్ క్యాలెండర్ను అనుసరించి ఈ రోజును లెక్కించి నిర్ణయిస్తారు. ఈస్టర్ అనే పదం మూలం గురించి కూడా రకరకాల వాదనలు ఉన్నాయి. బైబిల్ నిఘంటువును అనుసరించి ఈస్టర్ అనే పదం ఈస్ట్రే అనే పదం నుంచి వచ్చింది. నిజానికి ఇది సక్సన్ పదం, సాక్సన్ దేవతను సూచించే పదం. ఈ దేవత ఆరాధన కోసం పూర్వకాలంలో బలులు ఇచ్చే సాంప్రదాయం ఉండేదట. యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి రావడమే ఈస్టర్. ఆయన పునరుత్థానం అంటే అతడి మీద విశ్వాసం ఉన్న వారందరికీ కూడా చిరాయువు ప్రసాదించబడుతుందని నమ్మకం. తన మూడు సంవత్సరాల బోధనలన్నింటికీ పూర్తి ధృవీకరణ ఈస్టర్ ముఖ్య ఉద్దేశం. ఆయన పునరుత్థానం చెంది ఉండకపోతే మరొక బోధకుడు లేదా ప్రవక్తగా మిగిలిపోయేవాడు. కానీ అతడి పునరుత్థానం అతడు దైవకుమారుడని, మరణానికి అతీతుడని తిరస్కరించలేని రుజువును చూపుతుందని క్రైస్తవుల నమ్మకం.
యేసు పునరుత్థానం నజరేతుకు చెందిన యేసును ఇజ్రాయిల్లో ప్రవచించిన మెస్సేయగా, జెరూసలంకు కొత్త రాజు లేదా ప్రభువుగా ధృవీకరించింది. ఇది కొత్త రాజ్యానికి కొత్త స్వర్గంగా బైబిల్ చెబుతుంది. క్రీస్తు పునరుత్థానం ఒక్కటే కాదు, ఈస్టర్ అంటే అందుకు భిన్నమైన ఉద్దేశాలు కూడా ఉన్నాయి. ఈస్టర్ విందు వసంతకాల ఆగమనానికి స్వాగతంగాను, సక్సన్ దేవత ఈస్టర్ను ఆరాధించగా రోజుగా కూడా చెబుతారు. ఈ రోజుల్లోనే క్రీస్తు పునరుత్థానం జరిగినట్టుగా చెబుతారు. యూదుల సాంప్రదాయం ప్రకారం ఈజిప్టు నుంచి యూదులు బానిసత్వం నుంచి లభించిన విముక్తికి గుర్తుగా యూదుల హాలిడేగా ఈస్టర్ విందులు జరుపుకుంటారు. ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఆదివారం నాడు జరుపుకుంటున్నారు. క్రిస్మస్లా ఇది ఒక నిర్ణీత తేదీన జరుపుకునే పండుగ కాదు. ప్రతి సంవత్సరం ఈస్టర్ తేదీ మారుతుంది. మూన్ సైకిల్స్ను అనుసరించి ఈ తేదీని నిర్ణయిస్తారు. ఈ పండుగ ప్రతి ఏటా ఆదివారం జరుపుకునే పండుగ. Easter bunny, basket of candy, Easter egg hunts వంటి అనేక కొత్త సాంప్రదాయాలు కూడా ఉన్నాయి. సన్ రైజ్ సర్వీసెస్ రక్షకుడు ఉదయించడానికి గుర్తుగా చాలా చర్చిలో ఉదయం సూర్యోదయ సేవలని ప్రత్యేక ప్రార్థనలు జరుపుతాయి. రీసరెక్షన్ రోల్స్ యేసు ఖాళీ సమాధి గురించి పిల్లలకు తెలియజేసేందుకు ఇది ఒక మంచి మార్గం. పెద్ద మార్షుమాల్లో లోపల కూరిన రీసరెక్షన్ రోల్స్ను బేక్ చేసినప్పుడు మార్షుమాల్లో లోపలే మాయమవుతాయి. ఇవి యేసు ఖాళీ సమాధిని సూచిస్తాయి. యేసుక్రీస్తు త్యాగానికి స్వచ్ఛతగా గుర్తుగా ఈస్టర్ రోజున లిల్లీలతో చర్చీలు, ఇళ్లను అలంకరిస్తారు. ఈస్టర్ ఇంకా ఎన్నో వేడుకలకు ప్రారంభంగా ఉంటుంది. Ash Wednesday first day of లెంట్గా పిలిచే మొదటి బుధవారం అంటే క్రీస్తు ఎడారిలో చేసిన నలభై రోజుల ఉపవాస దీక్షకు గుర్తుగా ఈ నలభై రోజుల పాటు తమకు చాలా ఇష్టమైన ఒక పదార్థాన్ని విడిచిపెట్టడం సాంప్రదాయంగా సాగుతుంది. పామ్ సండే అంటే యేసు జెరూసలంలోకి ప్రయాణించిన మెస్సియిగా మారిన రోజు. గుడ్ ఫ్రైడే అనేది యేసు సిలువ వేయబడిన రోజు. ఇలా అనేక పండుగలు ఈస్టర్కు అనుసంధానంగా జరుపుకుంటారు. సో ఇదండి ఇవాల్టి స్పెషల్ స్టోరీ. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం.